దీంట్లో వేస్తే ఒక పక్క ఒక పక్క డిమ్ వస్తుంది, ఒక పక్క అది వస్తుంది. లేకుంటే ఇది పెద్దగా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా కూర్చుంటే
చదవడానికి ఏడగాని చదవడానికి ఎట్లా అనిపిస్తుంది?
వస్తుంది, చూపిస్తాను.
ఇటు వస్తున్నాను చూడు ముందు, ఎందుకు ముందు.
మా బింటిగాడు వస్తాడు చెడగొట్టనికే.
Hi friends.
Hi friends, ఈడే గబ్బుగాడు అంటే మా ఇంట్లో ఉన్న ఏకైక గబ్బుగాడు అంటే వీడే. కిందకని నీలాగానే ఆడు తిరగబోయిండురా. ఇవి అబ్బా క్లిప్స్,
ఇప్పటిదాకా ఇప్పుడు తాళం వేసింది.
నువ్వు వస్తావని చెప్పే.
ఏం పెట్టాను?
నువ్వు పెట్టవురా, నువ్వు ఇరగ్గొడతావు. అమ్మ రైస్ బ్యాగ్ వేసుకొని వచ్చిందన్న. ఓ షిట్, బోడా వాస. హాయ్ వాసవక్క. వస్తలేదు. ఎందుకురా తిల్వ పనులు చేస్తావు నీ తిల్వ మొక్కన?
అది పడుతుంటే పట్టుకున్నా ఎంత.
అబ్బో పడుతుంటే పట్టుకున్నాను దాన్ని.
ఎందుకురా పింటూ నీ అవలాడా? ఈడికేనా ట్రైపాడ్ ఖరాబ్ అయిందిరా అయ్యా అంటే
ఇటు పెట్టు, ఇటు. ఇది ఎందుకు ఊకేనే ఇదవుతుంది మరి?
మంచిగున్నానా అని అది చేసిపోయింది ఈడు అవులేగాడు.
ఇంకా నేను వస్తా.
పోయి నువ్వు ఫస్ట్ అయితే పోయి నీ సంగతి చెప్తా నేను. ఉందా? పడుతుందా ఏందబ్బా? అరే ఓ పాపిగా.